Hi friends, today special వచ్చేసి దోసకాయ టమోటో చట్నీ అండి. ఇది టిఫిన్లోకి కానీ లేకపోతే రైస్లోకి కానీ అదిరిపోయే టేస్ట్తో అయితే ఉంటుందండి. ఇది క్యాటరింగ్స్ వాళ్ళు కూడా ఎక్కువగా చేస్తారండి ఈ చట్నీని. నేనైతే అదే విధంగా చేసి చూపించానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి దోసకాయ చట్నీ అండి. నేను చపాతీలోకి కానీ లేకపోతే రైస్లోకి కానీ రెండిట్లలో సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి ఈ చట్నీ పచ్చడి వచ్చేసి. చూడండి, కొంచెం నెయ్యి వేసి వేడి వేడి రైస్ వేసి ఇస్తే పిల్లలు అయితే ఇంకా ఇష్టపడి తింటారండి. ఎంత తింటారో తెలియకుండా అయితే తింటామండి, పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ, అంత టేస్టీగా అయితే ఉంటుంది. చూడండి, దోసకాయ పచ్చడి కోసం అయితే నేను ఒక అరముక్క దోసకాయని అయితే తీసుకున్నానండి. ఈ ముందు తీసుకోగానే ముందు చేద పండు అనేది చూసుకోవాలండి. దోసకాయ నేనైతే పండిందేనండి ఇది. నేనైతే ఈరోజైతే ఇత్తనాలు లేకుండా అయితే చేస్తున్నానండి. మీకు ఇష్టమైతే ఇత్తనాలైనా ఉంచేసుకోవచ్చండి. ఎట్లా చేసినా చాలా బాగుంటుంది. చూడండి, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలను అయితే తీసుకోవాలండి. మూడు మీడియం సైజు టమోటోలను అయితే తీసుకున్నాను. ఒక పదిహేను వరకు అయితే పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. ఇది వీలైనంత చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి దోసకాయ. చూడండి, ఫస్ట్గానైతే నేనైతే ఒక లైన్ అయితే తీసుకున్నానండి. నువ్వులు పల్లీలు అయితే వేయించుకోవాలండి. ఎందుకంటే చిన్నపిల్లలు తిన్నా కానీ అంత కారం లేకుండా కరెక్ట్గా ఉంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. చూడండి, ఒక కళాయి అయితే పెట్టానండి. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నాను. పల్లీలు, శనగిత్తనాలు చూడండి, టూ టేబుల్ స్పూన్ వరకు అయితే పల్లీలు అండి. పల్లీలు లైట్గా వేగిన తర్వాత పల్లీలు లైట్గా వేగిన తర్వాత నువ్వులను అయితే వేసుకోవాలండి. ముందే నువ్వులను వేసుకుంటే మాడిపోతుంది, అందుకని లైట్గా వేగిన తర్వాత నువ్వులను వేసుకోవాలి. శనగిత్తనాలు అయితే చిన్న మంట మీద లోపల దాకా వేగేటట్లుగా అయితే వేయించుకోవాలండి. చూడండి, ఇట్లా లైట్గా కలర్ అయితే చేంజ్ అయ్యాయి. చూడండి, ఒక టేబుల్ స్పూన్ నిండగానైతే నువ్వులను అయితే వేసుకోవాలండి. చూడండి, ఇవి ఎమ్మటే చిటపట్లాడతాయండి. చూడండి, ఇట్లా చిటపట్లాడుతున్నాయో నువ్వులు ఎమ్మటే వేగుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, సౌండ్ వస్తుంది. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని కళాయిలో అయితే మాత్రం ఉంచొద్దండి, ఇంకా మాడిపోతాయి. వేరే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
చూడండి, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసుకోవాలండి. చూడండి, తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్గానే ఉందండి. ఒక స్పూన్ వరకు నూనె అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఇట్లా కట్ చేసి వేసుకోండి. ఇత్తనాలు కూడా వేగితే చాలా బాగుంటుందండి. లైట్గా తెల్లగా బబుల్స్ వచ్చిన తర్వాత టమోటా ముక్కల్ని అయితే వేసుకుందామండి. ఇట్లా కట్ చేసి వేయడం వల్ల పేలకుండా ఉంటాయండి. చూడండి, ఇట్లా లైట్గా బబుల్స్ వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఒక పావు స్పూన్ అయితే జీలకర్ర వేసుకుందామండి. ఇంకొక నిమిషం పాటు వేగిన తర్వాత టమోటా ముక్కలను వేసుకోవాలి. చూడండి, ఇట్లా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు టమోటా ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఇట్లా కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు బాగా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అయ్యేదాకైతే ఉడికించుకోవాలండి. చూడండి, వీలైనంత చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. చూడండి, చాలా చిన్న ముక్కలుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి ఉల్ దోసకాయని. చూడండి, ఒకసారి మూత తీసి అయితే చూద్దాము. చూడండి, టమోటా ముక్కలు బాగా గుజ్జు గుజ్జుగా అయ్యాయండి. ఇప్పుడు మూడు ఎల్లిపాయలను అయితే వేసుకుందామండి, చిన్న చిన్న పీసెస్ని. కొంచెం చింతపండు ఒక నాలుగైదు రెబ్బలు ఉండేటట్టుగా అయితే వేసుకోండి. ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలి. చూడండి, దీంట్లో ఒక సగం ముక్కలని అయితే తీసుకొని ఇప్పుడు మగ్గిస్తున్నాం కదండి, మనం దాంట్లోనైతే వేసుకోవాలి. ఒక్క నిమిషం మగ్గితే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక హాఫ్ చూడండి, ఒక సగం ముక్కలండి. ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి. ఒక్క నిమిషం పాటు ఇట్లా మగ్గించి ఇంకా ఆపేసుకోవడమేనా గ్యాస్. ఒక్క నిమిషం పాటు అయితే మగ్గిద్దాము. చూడండి, ఒక్క నిమిషం పాటు ఇట్లా మగ్గించుకుందామండి. వేడికే మగ్గిపోతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇప్పుడైతే ఇవి దోసకాయ ముక్కలు వేసి ఒక్క నిమిషం అయితే అయిందండి. ఇంక చాలండి, ఈ మాత్రము మళ్ళీ వేడికి మగ్గిపోతుంది. స్టవ్ అయితే ఆపేస్తున్నానండి. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, పల్లీలు నువ్వులు అయితే చల్లారిపోయాయండి. ఇప్పుడైతే ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే చేసుకోవాలండి పల్లీలు నన్ను నువ్వుల్ని.
చూడండి, దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి అయితే చల్లారాయండి. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుందాము. చూడండి, మిక్సీకి అయితే వేసుకుందాం. మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయొద్దండి, కొంచెం పలుకుగా ఉండేటట్లయితే మిక్సీకి అయితే వేసుకోవాలంటే పలుసు పలుసు ఇచ్చుకుంటే అయితే మిక్సీ అయితే వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇప్పుడైతే మిక్సీకి అయితే వేసుకుందామండి. వాటర్ అయితే అసలు చుక్క కూడా వేయకూడదండి. చూడండి, ఈ విధంగా అయితే మిక్సీకి వేసుకోవాలండి. ఇట్లా పలుకు ఇట్లా కనిపించే విధంగా అయితే. చూడండి, పచ్చడి మొత్తాన్ని అయితే ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఇప్పుడైతే పచ్చి ముక్కల్ని అయితే కలుపుకోవాలండి. దోసకాయ ముక్కల్ని సగమేమో మిక్సీకి వేసుకోవాలండి, సగమేమో ఈ విధంగా కలుపుకోవాలి. అప్పటికప్పుడు అయిపోయేటట్లుగా ఉంటే కొంచెం ఉల్లిపాయను కూడా ఒక సగం ముక్కైనా కలుపుకోవచ్చండి, కానీ తర్వాత రోజు ఉండటానికి అయితే వేస్ట్ అవుతుంది. ఇప్పుడైతే నేను కలపడం లేదండి. అప్పటికప్పుడు తినేసే తినేసే విధంగా అయితే ఉల్లిపాయ కూడా కలుపుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా. ఇప్పుడైతే తాలింపు అయితే వేసుకుందాము. చూడండి, తిరిగి అదే కళాయి అయితే పెట్టానండి తాలింపు కోసం. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి అయితే కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేస్తున్నాను. చూడండి, టూ స్పూన్స్ అయితే ఆయిల్ ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఒక పావు స్పూన్ ఆవాలు, ఆవాలు చిటపట్లాడాలండి. పచ్చిపప్పు, మినపప్పు. చూడండి, పచ్చిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, ఒక చిటికెడు ఇంగువ అండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఎల్లిపాయ అయితే ఇట్లా దంచి పెట్టుకుంది అయితే వేసుకోండి, స్మెల్ చాలా బాగుంటుంది. చూడండి, తాలింపు అయితే వేగిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కొంచెం కొత్తిమీర అండి. స్టవ్ ఆపిన తర్వాత కొత్తిమీర వేసుకొని ఎమ్మటి పచ్చళ్ళలోకి అయితే వేసుకోవాలి. చూడండి, పచ్చళ్ళలోకి అయితే వేసుకోవాలి తాలింపు.
చూడండి, ఒకసారి కలుపుకుందాం మొత్తాన్ని తాలింపుని. ఈ విధంగా చేయండి, అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ సూపర్గా ఉంటుందండి. దోశలలో కూడా బాగుంటుంది. టిఫిన్లోకి కానీ అన్నంలోకి కానీ వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్గా ఉంటుందండి. పప్పులోకి కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఎన్ని ఎన్ని విధాలుగా చేసినా కానీ నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. పదే పదే ఇట్లనే చేస్తారండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.